ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. శ్రీశైల క్షేత్రంలో శివలింగాలు ఎన్నో ఉన్నాయి. అందులో హాటకేశ్వరలింగం ఒకటి. హాటకేశ్వరము అంటే సువర్ణలింగము అని అర్థం. ఇది ఒకరు ప్రతిష్ఠించినది కాదు, తీసుకొచ్చి ఎవరో పెట్టింది కాదు, ఆ లింగానికి బంగారపు పూత పూసింది కాదు. అది ఏర్పడటానికి కారణం కూడా చాలా విచిత్రమైన పరిస్థితులలో ఏర్పడింది. శ్రీశైల క్షేత్రానికి దగ్గరలో కేసప్ప అని కుమ్మరి కుటుంబం ఉండేది. ఆయన కుండలు చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. కుండలు చేసుకునేటటువంటి వృత్తిలో ఉన్నా కూడా ఆయన ఎంతటి గొప్ప శివభక్తుడంటే ఏదో మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని తరించడం ఆయన ఉద్దేశం కాదు. మల్లికార్జున స్వామిని దర్శించడానికి వెళ్ళేటటువంటి భక్తులు పూర్వము కాలినడకన వెళ్ళేవారు. అన్ని మైళ్ళ దూరం నడిచి మల్లికార్జున స్వామిని దర్శించి, సేవించి, తరించి క్రిందికి వస్తూ ఉండేవారు. వాళ్ళు నడుచుకుని వెళ్ళేటప్పుడు వాళ్ళకి కావలసిన ఆహార సామాగ్రిని పట్టుకెళ్లడం చాలా కష్టం. అందుకే ఆయన శ్రీశైల అడవుల్లో లభించేటటువంటి తేనె, అక్కడ లభించేటటువంటి పళ్ళు, ఇంట్లో తయారు చేసినటువంటి మజ్జిగ పట్టుకెళ్ళి తాను స్వయంగా తయారు చేసినటువంటి మట్టి ముంతలలో పోసి యాత్రికుల బృందానికి ఇచ్చేవాడు. వాళ్ళు పడే కష్టాన్ని కొంచెం తీర్చేవాడు. ఆయన యొక్క భక్తి ఎంత గొప్పదంటే, నాగులూరు వెళ్ళేటటువంటి మార్గంలో ఈ శ్రీశైలానికి వెళ్లే దారిలో నాలుగు దారుల కూడలి ఒకటి ఉండేది. అక్కడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి గుడి కూడా ఉంటుంది. ప్రతిరోజు అక్కడికి వచ్చి ఈ పదార్థాలను వాళ్ళకి ఇస్తూ ఉండేవాడు. తన జన్మ తరించింది అనుకునేవాడు. వచ్చే సంవత్సరం మహాశివరాత్రికి అన్నదానం చేస్తాను అని సంకల్పించి వీళ్ళందరికీ ఆహ్వానం ఇచ్చాడు. మహాశివరాత్రికి మీరందరూ రండి, మీ అందరికీ అన్నం పెట్టే అదృష్టాన్ని పొందుతాను అని ప్రతిరోజు ఆహ్వానం చేస్తూ ఉండేవాడు. మహాశివరాత్రి రానే వచ్చింది. రేపు మహాశివరాత్రి అనగా చాలా కష్టపడి తయారు చేసినటువంటి కుండలు, ప్రమిదలు, బొమ్మలు అన్నీ తీసుకెళ్లి తాను ఉన్నటువంటి పాక వెనకాల వీటన్నిటినీ పేర్చి తాను కష్టపడి సంపాదించిన ద్రవ్యంతో తెచ్చిన బియ్యము, కూరలు మొదలైనటువంటి వాటన్నిటినీ సిద్ధం చేసుకుని మహాశివరాత్రి నాడు భక్తులకు అన్నదానం చేసి తరించాలి అనుకున్నాడు. కానీ ఆ పక్క ఊర్లో ఉన్నటువంటి భూస్వాములు ఏమీ లేనటువంటి ఒక కుమ్మరివాడు తాను కష్టపడి సంపాదించి భాగవతోత్తములకు సేవ చేసి ఇంత పుణ్యాన్ని, పేరుని, ప్రతిష్టని సంపాదించడమా అని అసూయ చెంది రాత్రికి రాత్రి కర్రలు పట్టుకుని వెళ్ళి కేసప్పను కొట్టి చుట్టూ పెట్టినటువంటి కుండలను పగలగొట్టి అతను అన్నదానానికి సిద్ధం చేసుకున్న సంవారాలన్నింటినీ ధ్వంసం చేసేశారు. తిరిగి వెళ్ళిపోయారు. తెల్లవారింది. మహాశివరాత్రి. ఎందరో భక్తులు మల్లికార్జున దర్శనం చేసుకుని అన్నం తినాలని చెప్పి ఈ కేసప్ప అన్నం పెడతాడు అన్న ఆశతో ఆకలితో వచ్చారు. ఆయన పాపం అన్నీ ధ్వంసం అయిపోయాయని ఏడుస్తూ కూర్చున్నాడు. కేసప్ప అన్నమేం పెడతాళ్లే అని వాళ్ళు బాధపడుతూ వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంటే నేను శివభక్తులకు సేవ చేయలేకపోయాను అన్నటువంటి బాధతో మారేడు వృక్షానికి తల పగలగొట్టుకున్నాడు. అలా పగలగొట్టుకుంటే నెత్తురు కింద ఉన్న కుండ పెంకులో పడింది. ఆ నెత్తురంతా ఒక మడుగులా మారింది. ఆ నెత్తుటి మడిగే సువర్ణలింగంగా మారింది.
అలా మారినటువంటి క్షేత్రమే హాటకేశ్వర క్షేత్రం. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి ఈ హాటకేశ్వర క్షేత్రం అంటే విశేషమైన ప్రీతి. ఇక్కడ ఉన్న గొప్పతనం ఏమంటే, దేవాలయ ప్రాకారం బయటకు వచ్చేస్తే ఒక పెద్ద మారేడు వృక్షం ఉంటుంది. ఆకాశమంత ఎత్తు ఎదిగి ఉంటుంది ఆ చెట్టు. ఆ చెట్టు మొదట్లో నిలబడి చూస్తే మీకు ఎదురుగా శివలింగం దర్శనమవుతుంది. అన్నిటినీ దాటి ఎదురుగా శివలింగం కనబడుతుంది. ఇంతమంది యాత్రకు వెళ్ళేవారు ఎవరికీ ఈ విషయం తెలియదు. మహాస్వామి వారు అక్కడికి వెళ్ళినప్పుడు చెట్టు కింద నిలబడి శివలింగాన్ని చూస్తూ చాలాసేపు ధ్యానం చేశారు. వారు ఆ చెట్టు కింద నిలబడి శివలింగాన్ని చూస్తూ ఉండగా ఆయన చిత్రపటాన్ని కూడా గీశారు. హాటకేశ్వర క్షేత్రానికి ఇప్పటికీ ఒక ప్రసిద్ధి ఉందని చెబుతారు. మీకు హాటకేశ్వర క్షేత్రంలో అనేకమైనటువంటి దేవతా వృక్షాలు కనబడతాయి. విశేషమైనటువంటి ప్రశాంతత. అసలు హాటకేశ్వరం ధ్యానమునకు అత్యంత యోగ్యమైనది. అక్కడ ఉండేటటువంటి చెట్లని సంతాన సాఫల్యతను ఇవ్వగలిగినటువంటి దేవతలు అని చెబుతారు. మీరు శ్రీశైలంలో పెద్దలను అడగండి. నిస్సంతులైనటువంటి వాళ్ళు శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి హాటకేశ్వరంలోకి ప్రవేశించి ఆ దేవాలయంలోని దంపతులిద్దరూ మౌనంగా ప్రదక్షిణం చేస్తే వాళ్ళకి సంతానం కలగకుండా ఏ పాపము వాళ్ళకి అడ్డుగా నిలబడుతుందో ఆ పాపము ప్రదక్షిణంలో పోతూ ఉంటుంది. ఆ పాపం పోగానే ఏదో ఒక చెట్టు నుండి కాయ క్రింద పడుతుంది. దేవతలు అనుగ్రహించారు అని అదే గుర్తు. ఆ కాయను దంపతులిద్దరూ పంచుకుని తిని ఇంటికి వెళ్ళేవారు. వాళ్ళకి పండంటి బిడ్డ పుట్టేది. శంకర భగవత్పాదుల వంటి వారు శివానందలహరి మధ్య శ్లోకంలో శ్రీశైలం గురించి చెప్పారు అంటే మీరు ఆ క్షేత్ర వైభవం గురించి అర్థం చేసుకోవచ్చు. ఆ క్షేత్రంలో ఉన్నటువంటి వృక్షాలు అన్నీ కూడా దేవతా వృక్షాలే. అలా చెప్పడానికి నిదర్శనం ఏమంటే, శ్రీశైలంలో మహావృక్షాలు కూడా కూకటి వేళ్లతో లేచి గాలిలో వెళ్ళిపోతూ ఉంటాయి. అలా వెళ్ళిపోయి వేరే చోట దిగుతాయి. ఇలా ఒక శ్రీశైలంలోనే జరుగుతుంది. ఇక్కడ మల్లెల తీర్థం అని ఒక తీర్థం ఉంది. ఆ తీర్థస్నానం అద్భుతమైనదని చెబుతారు పెద్దలు. ఆ తీర్థానికి అవతలి వైపు ఉన్న చెట్లన్నీ దేవతా వృక్షాలే. సామాన్యంగా అందులోకి ఎవరూ ప్రవేశించలేరు. అలా ప్రవేశించడం అంత తేలిక కూడా కాదు. అంత సాహసం కూడా ఎవరూ చెయ్యరు. అక్కడ చెట్లు లేచి ఆకాశంలో ఎగిరిపోతుంటే అక్కడ సంపాదకత్వం వహించినటువంటి చక్రవర్తి గారు స్వయంగా చూడడం జరిగింది. అది చూసి తెల్లబోయి నోరు వెళ్ళబెట్టి ఉండిపోయారు ఆయన. అలా ఆ వృక్షాలు గాలిలో లేచి వెళ్ళిపోతున్నాయి. అంత గొప్ప క్షేత్రం శ్రీశైల క్షేత్రం. హాటకేశ్వరం వెళ్ళినప్పుడు దేవతల యొక్క స్పర్శను పొందుతాం. ఆ చెట్ల యొక్క నీడలో నిలబడడం అంటే దేవతల సాన్నిధ్యం నందు నిలబడమే కదా. వారి నీడ మన మీద పడిన తరువాత వాళ్ళు అనుగ్రహించకుండా ఎందుకుంటారు?
ఏది పరమ ధార్మికమైన కోర్కెయో అది తీర్చి తీరుతారు. గృహస్థాశ్రమ ప్రవేశం ఎందుకు చేస్తాం చెప్పండి? ధార్మికమైనటువంటి సంతానం కోసమే కదా. ఆ సంతానం పొందకుండా అడ్డుపడినటువంటి పాపాన్ని తొలగించి అనుగ్రహించేది ఎక్కడా అంటే శ్రీశైలంలోని హాటకేశ్వర క్షేత్రంలోనే. పరమశివుడు ఒక కుమ్మరివాడిని అనుగ్రహించినటువంటి రీతికి అబ్బురపడి సంతాన దేవతలు వచ్చి అక్కడ నిలబడ్డారు అని చెబుతారు. అందుకే హాటకేశ్వర క్షేత్రానికి అంత ప్రసిద్ధి. పెళ్ళైనటువంటి వారు శ్రీశైల పర్వతానికి వెళ్ళి హాటకేశ్వరంలో ప్రదక్షిణలు చేస్తే ఉత్తమమైనటువంటి సంతానం శివానుగ్రహం వల్ల కలుగుతుంది. దీర్ఘాయుష్మంతులై వంశాన్ని తరింపచేయగలిగినటువంటి కుమారులు కలుగుతారు. అంత గొప్ప దేవాలయం హాటకేశ్వర దేవాలయం. అసలు హాటకేశ్వరాన్ని విడిచిపెట్టి శ్రీశైలాన్ని దర్శనం చేసుకుని వచ్చేస్తే వాడు జీవితంలో ఏదో ఒక అపురూపమైనటువంటి ఒక విషయాన్ని పోగొట్టుకున్నవాడు అవుతాడు. హాటకేశ్వరం దర్శనం చేసి తీరాలి. పరమశివ భక్తి కలిగిన వాడు ఎవడైనా సరే ఆయన అనుగ్రహించి తీరుతాడు. అది శివతత్వంలో ఉండేటటువంటి రహస్యం. శివానుగ్రహం కలగడానికి పాత్రత ఏమిటంటే నిశ్చల భక్తి. అది ఉంటే పరమశివుడు అనుగ్రహించేస్తాడు. కాబట్టి మల్లికార్జునలింగంగా శ్రీశైల క్షేత్రంలో కుమ్మరివాడిని అనుగ్రహించాడు. ఆ కేశప్పని అనుగ్రహించిన కారణం చేత కుండ పెంకులో బంగారు లింగం వెలిసింది. శ్రీమాత్రే నమః.